హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Sowji's Andhra Ruchulu and vlogs. నేను మీ సౌజన్య. ఈ రోజైతే వినాయక చవితి రోజు మార్నింగ్ స్టార్ట్ చేశాను. వంటలు అవన్నీ కూడా స్టార్ట్ చేసేసి వీడియో పెట్టాను అనమాట. ఇంకా ఈరోజు నేనంతా హడావిడిగా అయితే పనులు చేయలేదండి. ఈసారి వరలక్ష్మి వ్రతం కానీ వినాయక చవితి కానీ వంటలు అవి హడావిడి పడిపోయి చేసేయలేదు. సింపుల్గా, చాలా సింపుల్గా ముఖ్యమైన వంటలు ఉండ మామూలుగా వినాయక చవితి అంటే ఉండ్రాళ్ళు కంపల్సరీ కదా, ఉండ్రాళ్ళు అలాగే చలిమిడి వడపప్పు పెట్టుకుంటే చాలు. బట్ నేను గారెలు వేశాను, అలాగే చలిమిడి వడపప్పు, ఉండ్రాళ్ళు, పులిహోర అంతే. చాలా సింపుల్గా చేశాను. ఎందుకంటే నాకు చాలా రోజుల నుంచి ఫీవర్తో ఉంటున్నాను అనమాట. ఇంకా మరి మనం మన పండగలు, ముఖ్యమైన పండగలు అన్నీ కూడా చేసుకోవాలి కదా. మెయిన్ పిల్లల కోసం ఈ పండగ చదువుకునే పిల్లల చేత కంపల్సరీ చేయించాలి. సో అందుకని చెప్పేసి కొంచెం ఓపిక చేసుకుని నేను వంటలన్నీ కూడా చక్కగా, అన్నీ కాదు తక్కువ, చాలా తక్కువ. నేనైతే అసలు ఇదివరకు ఎన్ని వంటలు చేసేదాన్నో వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ. కానీ మనకు వంటలు ఎన్ని చేసామన్నది ముఖ్యం కాదండి, మనం పూజ ఎంత ప్రశాంతంగా చేసుకున్నాము, ఎంత నీట్గా చేసుకున్నాము, పుస్తకం చదువుతూ అందులో ఉన్నవన్నీ కూడా మనం చక్కగా అర్థం చేసుకొని చదువుకొని పూజ చేసుకోవటమే కరెక్ట్ అనమాట. సో నేనైతే ఈసారి చాలా సింపుల్ అలాగే చాలా మంచిగా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. చాలా త్వరగా కూడా అయిపోయింది అనమాట. ఇక్కడైతే నేను పీఠం ఏర్పాటు చేసుకుంటున్నాను. వాయిస్ ఇస్తున్నానే కానీ మధ్యలో నాకు హెవీగా దగ్గు వచ్చేస్తుంది, ఆపి ఆపి ఇస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే మన వినాయకుడు అండి, చక్కగా ఎంత క్యూట్గా ఉన్నారో కదా మా వినాయకుడు. ఇక్కడైతే కొంచెం వినాయకుడిని పెట్టే ప్లేస్లో కొంచెం బియ్యం వేసి తమలపాకులు పెట్టి వినాయకుడిని పెట్టేశాను. అలాగే వినాయకుడికి బంతిపూల మాల, మాకు దొరికేవి ఇవే పూలండి, బంతిపూలే దొరుకుతాయి. సో బంతిపూలు మాలతో పెట్టేశాను. పెట్టేసి ఇంకా అలాగే ఇంకా కలసం పెట్టడానికి కూడా అక్కడ మూడు గుప్పులతో బియ్యం వేసి, అలాగే కలసానికి నేను రాగి చెంబు తీసుకున్నాను. పసుపు రాసి బొట్లు పెట్టేసుకుని కింద రెండు తమలపాకులు వేసేసుకుని, అలాగే ఇందులో కొన్ని అక్షింతలు, పువ్వులు, పసుపు, కుంకుమ వేసేసుకుని, అవసరం అయితే మీరు చిల్లర డబ్బులు కూడా వేసుకోవచ్చు. నేను అలా అయితే ఏమి వేయలేదు. పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వు వేసేసి ఇంకా కలసం అయితే ఏర్పాటు చేసేసుకున్నాను. ఇదైతే ఆవు నెయ్యి తెప్పించాను అనమాట. ఇంట్లో ఆవు నెయ్యి కరెక్ట్గా అయిపోయింది. ఇంకా పిల్లలు అస్తమాను ఈ పూజలు వాటికి దీపం వెలిగించడం అలా చేయరు కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళి హడావుడిలో ఇంకా మనమే చేసుకుంటూ ఉంటాము పూజ. ఎక్కువగా నేనే దీపం వెలిగిస్తూ ఉంటాను. మా వారు ఉంటే కనుక కంపల్సరీ ఆయన చేత వెలిగిస్తాను అనమాట. ఆయన వెలిగిస్తారు, నేను అన్ని రెడీ చేసేసి దీపం వెలిగించండి అంటే వెలిగిస్తారు అనమాట. ఎందుకంటే ఇంటి యజమాని దీపం వెలిగించడం అనేది చాలా మంచి పద్ధతి అనమాట.
కానీ ఈసారి నా ప ఈ పండక్కి మా వారైతే లేరు, ఊర్లో ఉన్నారు. సో నాకైతే అన్ని విధాలుగా అన్నీ రాలేదు. ఫ్రూట్స్ అవన్నీ కూడా వేరే పనిచేసే అబ్బాయి చేత తెప్పిస్తారనమాట. ఆ అబ్బాయి ఏమో అన్నీ తీసుకురాలేదు. మా వారు ఉంటే గనక చక్కగా పువ్వులు, పత్తర్లు, చక్కగా ఫ్రూట్స్ అన్నీ తెచ్చేవాళ్ళు. ఈసారి అయితే ఇంకా తనైతే ఓన్లీ అరటిపళ్ళు తెచ్చాడు. పువ్వుల మాల అంటే ఇంకోండి ఈ పువ్వుల మాల తెచ్చాడు. ఈయనైతే ఎక్కడెక్కడికో తిరిగి ఎలాగైనా సరే ఏం కావాలో అన్నీ తీసుకొస్తారనమాట చక్కగా. నేనైతే ఫస్ట్ రెడీ అవ్వకముందు, రెడీ అవ్వడం పొద్దున్నే తలస్నానం చేసి వంటలు చేస్తాను కదా, అంటే నేను నైట్ వేసుకున్నాను అనుకోవచ్చు. నేను పూజల దగ్గర వేసుకోవడానికి కొన్ని సెపరేట్గా ఒక నైటీ రెండు నైటీలు పెట్టుకుంటాను. అవి నార్మల్ డేస్లో వేసుకోను అనమాట. ఇంకా అంటే పని చేసుకోవడానికి వీలుగా ఉండడానికి మనకు నైటీ అవుతుంది కాబట్టి నేను వేసుకొని తర్వాత అన్నీ రెడీ చేసేసుకొని పూజకి అన్నీ రెడీ చేసేసి అప్పుడు నేను ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత నేను రెడీ అయ్యి వచ్చాను. పిల్లలు కూడా రెడీ చేసేసి అప్పుడు నేను రెడీ అయ్యి వచ్చాను అనమాట. ఇంకా మరి శశాంకయ్య తలస్నానం అవి చేయించాలి కదా. ఫస్ట్ అయితే పిల్లలకి వాళ్ళు లేవగానే ఎక్కువసేపు పూజ దగ్గర కూర్చోవాలంటే వాళ్ళకి కొంచెం ఏదో ఒకటి ఇవ్వాలి కదా, పాలు అయితే ఇచ్చేసి తర్వాత స్నానాలు చేయించాను అనమాట. ఇంక ఇక్కడైతే ఆవు నెయ్యి నేను ఇంకా డబ్బాలో వేయలేదు అనమాట, అప్పుడు తెచ్చారు కదా, ఇంకా ప్యాకెట్తోనే అలా వేసేసాను. ఇంకా ఆవు నెయ్యి దీపారాధనకి అన్నీ రెడీ చేసేసి దీపానికి ఒత్తులు అలాగే దీపానికి బొట్లు అన్నీ పెట్టేసి ఇంకా పుస్త ప్రసాదాలు నైవేద్యానికి అన్నీ రెడీ చేసేసి మనకు విద్యుని పిలిచి శశాంకని వాళ్ళిద్దరిని ముందు దేవుడి ముందు కూర్చోబెట్టి నేను పక్కకు కూర్చుని పుస్తకం చదువుతూ ఉంటాను అనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
హాలిడేస్లో పిల్లలు దీపారాధన ఇవన్నీ చేయరు కదా, ఇలాంటి పండగలప్పుడు కంపల్సరీ వాళ్ళ చేత దీపం వెలిగించే వెలుగు వెలిగించమనాలి. వాళ్ళకి అలవాటు అవుతుంది పూజ, అలాగే భక్తి అనేది అలవాటు అవుతే పిల్లలు మంచి మార్గంలో ఉంటారు. ఒక భక్తి భావం అనేది మనుషులకి ఒక చెడుకి మంచికి ఒక తేడా అనేది మనసుకి తెలిసేలాగా భగవంతుడు చేస్తారనమాట. అది నేను నమ్ముతాను. సో పిల్లలకి నేను నేను చేయగా చేయగా మన ఇంట్లో మనం మనం చూసి పిల్లలు నేర్చుకుంటా ఉంటారు. నేను ఇంట్లో డైలీ పూజ చేస్తాను. ఒక్కరోజు నేను ఇంట్లో దీపం వెలిగించకపోతే, అమ్మ ఈ రోజు నువ్వు దీపం పెట్టలేదేంటి, అసలు బాగాలేదమ్మా అని ఇద్దరు అంటారనమాట. అంటే అంత మంచి పాజిటివ్ ఎనర్జీ ఆ భగవంతుడి నుంచి వస్తుంది. మనం ఏ పూజలు అంటే ఏవో మనకు వచ్చేయాలి, ఏవో మంత్రాలు వచ్చేయాలి, ఏదో చేసేయాలని ఏమో అవసరం లేదు. జస్ట్ అక్కడ దీపం వెలిగించి రెండు చేతులతో నమస్కారం చేసుకుని సర్వే జన సుఖినో భవంతు అనుకుంటే సరిపోతుంది. రా వస్తే చక్కగా బుక్స్ ఉన్నాయి అవైలబుల్గా, సాంస్క్రిటే కదండి, తెలుగులో కూడా చక్కగా అన్ని రకాల లలిత సహస్రనామ పుస్తకాలు అవన్నీ ఉన్నాయి కదా. చక్కగా మనకి వీలుగా మన నోటికి తిరిగేలా ఉండే చదువుకుని పూజ చేసుకోవచ్చు అనమాట. ఇంకా వినాయక చవితి కంటే మనం పుస్తకం చదువుకొని పూజ అనేది చేసుకుంటాం కదా అందరూ కూడా. నేనైతే అలాగే ఇంకా పిల్లల చేత దీపం వెలిగించి నేను పుస్తకం చదువుతూ పిల్లల్లో పిల్లల చేత చేపిస్తూ ఉన్నానన్నమాట. ఇదిగోండి ప్రదక్షిణం అవి చేపి చేస్తుంది. అలాగే విద్యు చేసింది. తర్వాత నేను పిల్ల శశాంక్ కూడా చేసాము. ఇంకా ధూప దీపం నైవేద్యం ఇవన్నీ సమర్పయామి అని మనకి బుక్లో వస్తూ ఉంటాయి కదా, అలా చేపించేసాను అనమాట. అదే మా చిన్నప్పుడు అయితేనండి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళము చిన్నప్పుడు, నేను మా చెల్లి అన్నయ్య వాళ్ళు అందరూ. అక్కడ పంతులు అమ్మమ్మ పంతులు గారిని పిలిపించేది వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ పంతులు గారు మా చేత చేపించేవారు. అమ్మమ్మ అన్ని వంటలు చేసేసి వినాయక చవితికి అయితే వంటలన్నీ చేసేసింది. చేసేసి ఏంటి కొబ్బరి కుడుములు, మామూలు కుడుములు, మళ్ళీ రవ్వ కుడుములు, శనగపప్పు వేసి చేస్తారు కదా అలాంటివి, ఇంకా రకరకాల బెల్లం తాలికలు ఇవన్నీ తెల్లవారుజామున మూడు గంటలకి స్టార్ట్ చేసేదండి. అప్పుడు ఇప్పుడంటే స్టవ్ మీద చేస్తున్నాం కానీ అప్పుడు అన్నీ పొయ్యి మీద వంటలే కదా. అయినా కూడా అంత ఓపికగా మా అమ్మమ్మ మాకు ఇంత పని కూడా చెప్పేది కాదు అసలు. నేను మా సంజన మేమందరం ఉండేవాళ్ళం, మా చెల్లి అంటే పిన్ని వాళ్ళ అమ్మాయి అనమాట. అందరము ఉన్నా కూడా తనే చేసేసేదండి మమ్మల్ని అయితే. అన్ని వంటలు చేసేసి అప్పుడు లేపేదనమాట, లేకండి స్నానాలు చేయండి అని చెప్పేసి. నాకు చాలా బాగా గుర్తు. అలా మేము స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి పంతులు గారు వచ్చేసేవారు. ఇంకా మా చేత ఇంకా పూజ చేయించేసి ఆయన ఆయనకి పంతులు గారికి తాంబూలం మా చేత ఇప్పించి ఇప్పించేది. ఇప్పించి పంతులు గారు ఆశీర్వాదం తీసుకున్నాక వెళ్ళిపోయేవారు అనమాట. అలా జరిగేది మా చిన్నప్పుడు. ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర అయితే పంతులు రావడం అలా ఏముండేది కాదు, నేనే చేసుకునేదాన్ని. అమ్మ అదే పుస్తకం చదువుకుంటూ అమ్మ వంటలన్నీ చేసేస్తే నేను చదివేదాన్ని. అలాగే వరలక్ష్మి వ్రతానికి అయితే అమ్మకి నేను పుస్తకం చదివి చదివి చదివేదాన్ని, అమ్మ పూజ చేసుకునేది అనమాట. అలా ఉండేది. ఇంక ఇక్కడ అంటారా, మనం పిలిస్తే వస్తారు పంతులు, తెలుగు పంతులు కూడా ఇక్కడ ఉంటారు. కానీ నేనైతే ఇంక మేమే చేసేసుకుంటాము.
అలా ఉండేదన్నమాట చిన్నప్పుడు. చాలా బాగా చిన్నప్పుడు రోజులైతే నాకు గుర్తొస్తే అసలు మంచి ఫీలింగ్ అనిపిస్తూ ఉంటది. లాస్ట్లో అయితే ఇదిగోండి కొబ్బరికాయ అయితే కొట్టేశాను. టెంకాయ పలహారం, ఇంకా ఫ్రూట్స్ అయితే దానిమ్మకాయలు అయితే అయ్యే ఉన్నాయి. మధ్యాహ్నం ఇక్కడైతే నార్త్లో మా మధ్యాహ్నం పెడతారండి వినాయకుడిని. మా కాలనీలో వినాయకుడిని ఆ సాయంత్రమే పెడతారు. సాయంత్రం కూడా కాదు, అప్పుడు టూ థర్టీ అవుతుంది టైం అనమాట. అప్పుడైతే ఇక్కడ పంతులు గారు వచ్చారు. మా వినాయకుడిని అయితే పెడుతున్నాము, పెడుతున్నారనమాట. నేను పిలిచారనమాట రమ్మని. ప్రతిసారి చాలా విద్యాశాంకి వెళ్ళి రెండు మూడు సార్లు పిలుస్తున్నారు రారా అంటే, నేను అప్పటికి పూజ వంటలు ఇవన్నీ చేసి అలసిపోయాను. ఇంకా అన్ని సార్లు మళ్ళీ పిలిచి వెళ్ళకపోతే బాగోదు మళ్ళీ అనేసి ఇంకా వెళ్ళాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఇలా చేస్తారు చూడండి వీడియోనైతే.
गजानन स्वामी की जय, विघ्नहर्ता भगवान की जय। ठीक है ना? चलिए प्रारंभ करें। इधर इधर आइए, आप लोग आइए, आगे आइए। हरि ओम ओम गंगवामहे वसो मम अहं जाने गर्भदमजासि गर्भदम। ओम श्रीमन्महागणाधिपते नमो नमः। लक्ष्मी नारायणभ्यं नमः। उमा महेश्वराभ्यं नमः। वाणी हिरण्यगर्भाभ्यं नमः। शची पुरंदराभ्यं नमः। माता पिता गुरुजनों को प्रणाम कर लीजिए। मातृ पितृ चरण कमलेभ्यं नमः। गुरु चरण कमलेभ्यं नमः। इष्ट देव स्थिते है श्री राम पार्क स्थिते है। काल युक्त नाम संवत्सरे मासानां मासप्तमी मासे भाद्र मासे शुभे शुक्ल पक्ष चतुर्थी तिथौ दिन शनिवार वासरे मध्याह्न काले मम यजमान अमुक गोत्र, गोत्र का नाम, अपना नाम, सपत्नीक सपरिवार सकुटुंब कायिक वाचिक मानसिक सकल ज्ञात अज्ञात दोष निवारणार्थाय अभीष्ट सिद्ध्यर्थम श्री रिद्ध सिद्धि सहित महागणपति स्थापन पूजा। इसी में गाओ या आप गाएंगे? बोलिए जय बोलिए। अजायत श्रोत्राद्वायुष प्राण समुखादग्निर्जायत प्रत्यक्ष दीपं दर्शयामि। गणपति सेवा मंगल मेवा सेवा से सब विघ्न टरे, तीन लोक के ईश देवता द्वार खड़े सब यज्ञ करे।
కదా వినాయకుడి కథ ఏం చదవలేదు, పూజ చేసేసి హారతి ఇచ్చేసారనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను. ఇదేనండి ఈ రోజు వ్లాగ్. నచ్చితే please like, share, subscribe. Thank you for watching. Bye bye.